ఇం బ ಹೇಳು ಆ ಆ ಹೇಳು ಹ ಹೇಳು ಅಮ್ಮ ಸ್ಕೂಲಿಗೆ ಹೋಗ್ತೀಯಾ ಸ್ಕೂಲಿಗೆ ಹೋಗ್ತೀಯಾ ಕೈ ತೆಗಿ ಮೂಗಿんだ ಮೂಗಿಂದ ಕೈ ತೆಗಿ ಯೇನ ಹೇಳ್ಕೊಟ್ಟಿದ್ರಿ ಇವಾಗ ಸ್ಕೂಲಲ್ಲಿ ఫిబ్రవరి 7 ఆ హ్ హ్ ని ని సరేనా అమ్మ హ్ అమ్మ ని మామ్మ నసరేనా అమ్మ ఆ అమ్మ ఎస్రేనా అమ్మ పాప హ్ అప్పా ఎస్రేనా అప్పా పీయా పీయా అమ్మ పాప అప్పా పీయా అజ్జేరేనా అజ్జే పీయా అజ్జేరేనా